తర్వాత యాకోబు పత్రికలో కానీ లేకపోతే పత్రికల్లో వాళ్ళు పెద్దలు నూనె రాసి ప్రార్థన చేయాలని స్వస్థత గురించి చెప్పిన మాట కూడా వాస్తవమే. యేసుక్రీస్తు వస్త్రపు చెంగు ముట్టుకొని ఒక స్త్రీ 12 సంవత్సరాల నుంచి బాధపడిన తర్వాత ఆమె స్వస్థపరచబడ్డం కూడా అది కూడా వాస్తవమే. అడపాదడప అపోస్తలులటువంటి వస్త్రాల వల్ల స్వస్థత కలిగిన మాట కూడా వాస్తవమే. కానీ నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని. ఏమిటంటే, వాళ్ళు ఎప్పుడైనా ఇలా స్వస్థపరిచారు కాబట్టి పౌలు కానీ పౌలు శిష్యులు కానీ పౌలు వస్త్రాలని అమ్మకానికి పెట్టిన సందర్భం కానీ, పౌలు వస్త్రాలని డిస్ట్రిబ్యూట్ చేసిన సందర్భాలు కానీ, లేదా ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అయినా సరే, లేకపోతే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత ఆయన రోబు కోసం చాలామంది కొట్టుకున్నారు, దాని మీద సినిమాలు కూడా వచ్చాయి, నవల్స్ కూడా రాశారు. కానీ అపోస్తలులు ఎప్పుడైనా వాక్యంలో ఎక్కడైనా యేసుక్రీస్తు వారి వస్త్రాల గురించి, రోబు గురించి మాట్లాడిన సందర్భాలు కానీ ఉన్నాయా? ఎందుకు లేవు? అవి మనం ఆలోచించాల్సిన విషయం. దేవుడు పెట్టినటువంటి వస్తువే కొన్నిసార్లు విగ్రహం అయ్యే అవకాశం ఉంది.
Yes
మీకు గిద్యోను కాలం గుర్తుండే ఉంటుంది. గిద్యోనికి చాలా స్పష్టంగా చెప్పాడు దేవుడు, నువ్వు ఏఫోదును పెట్టు అని. ఏఫోదు అంటే ఒక కోట్ లాంటిది, ఒక బ్లేజర్ లాంటిది అది. ఏఫోదు కొంతకాలం వాడిన తర్వాత ఇస్రాయేలీలు ఏఫోదును పూజించడం మొదలుపెట్టారు. అంటే దేవుని మీద ఉన్నటువంటి దృష్టి అంతా ఏఫోదు మీదకి వెళ్ళింది. గిద్యోన్ని పిలిచి దేవుడు నువ్వు ఏఫోదుని తీసేయమన్నాడు. సో ఇక్కడ మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన ఒక పాపం జరుగుతుంది ఇక్కడ. ఏమిటంటే, ప్రార్థనలో శక్తి లేదమ్మా. ప్రార్థన ద్వారా ఏదైనా ప్రార్థింపబడిన వస్తువుల్లో కూడా శక్తి లేదు. అవి కేవలం మాధ్యమాలు మాత్రమే. ప్రార్థించే వాళ్ళలో కూడా శక్తి లేదు. చాలామంది ఆ దైవజనుడు ప్రార్థన చేస్తే అదైపోద్ది ఇదైపోద్ది అని అనుకుంటా ఉంటారు. కానీ ఎవరికి ప్రార్థిస్తున్నామో ఆయనలో శక్తి ఉంది.
yes
అది చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ప్రార్థన కానీ ప్రార్థించే దైవజనులు కానీ మనల్ని ప్రభువు వైపే దృష్టి మళ్లించేలా చేయాలి తప్ప ఇంకా దేనిపైన మన దృష్టి ఉండకూడదు. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు, ఇంకా ఆయన వైపు మాత్రమే చూడాలి. అంతకుముందు దావీదు గురించి, సంసోను గురించి, అబ్రహాము గురించి, హానోకు గురించి, మోషే గురించి, ఎంతోమంది హీరోల గురించి చెప్పిన తర్వాత కూడా యేసు వైపు చూడమని మాత్రమే హెబ్రీ గ్రంథకర్త ఎందుకు చెప్తున్నాడు? కాబట్టి నూనె రాయడం తప్పులేదమ్మా, కానీ నూనె రాస్తేనే స్వస్థత అని అనుకొని నూనె మెషిన్లు కొనుక్కుంటున్నారే, అది తప్పు అంటున్నాను నేను. ఆ నూనె కోసం చాలా దూరాల నుంచి ప్రయాణాలు చేయడము, ఆ టికెట్లు కూడా వీళ్ళే చెల్లించడము, అదొక యాత్రాస్థలంగా పుణ్యక్షేత్రంగా మార్చేయడము చాలా ఘోరమైన పాపం అమ్మా ఇది. ఏ బ్రదర్లోనూ, ఏ సిస్టర్లోనూ, ఏ నూనెలోనూ, ఏ కర్చీఫ్లోనూ, ఏ వస్త్రంలోనూ శక్తి లేదు. శక్తి యేసుక్రీస్తులో ఉంది. యేసుక్రీస్తు వారు అన్న మాట జ్ఞాపకం చేసుకోండి అమ్మా మీరు. నా నుంచి శక్తి బయలు వెళ్ళింది అన్నాడు, కానీ నా వస్త్రం నుంచి శక్తి బయలు వెళ్ళింది అన్న ఆయన.
yes.
Please understand this. ఆమె ముట్టుకోగానే ఆమె స్వస్థపరచబడిన మాట వాస్తవమే, కానీ ఆయన వస్త్రానికి చెప్పలేదు ఆ విషయాన్ని. ఆ ఘనత వస్త్రానికి కాదు, ఆయనదు.
కాబట్టి మన దృష్టి ప్రభువు మీద ఉండాలి. మనం ఎలా ఉండాలంటే షడ్రకు మేషాకు అబేద్నెగోల్లాగా ఉండాలి. మనం కూడా కొంచెం స్వార్థపరులం అమ్మా. మనం కూడా మనకేంటంటే స్వస్థత చేస్తేనే దేవుడు మనకి, లేకపోతే దేవుడు కాదు మనకి. షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఏమన్నారంటే, మా దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, రక్షింపకపోయినను మేము ఆయననే సేవిస్తాం.
ఎస్.
అదండి ప్రేమ అంటే, అదండి పూజాభావం అంటే, అదండి భక్తి అంటే. నాకు స్వస్థత జరగకపోయినా, నా కిడ్నీ ప్రాబ్లం ఉంది, 21 ఏళ్ళు అయింది, నాకు స్వస్థత జరగలేదు, but still I love my Lord. నా పరిచర్య యొక్క జోరు హుషారు ఏం తగ్గలేదు. ప్లీజ్ అండర్స్టాండ్, వస్తువులపైన వ్యక్తులపైన మీ దృష్టి పెట్టకండి. మీరు పూజించాల్సిన ఒకే ఒక వ్యక్తి యేసుక్రీస్తు. కొంతమంది సిలువను విగ్రహం చేసుకుంటే, కొంతమంది నూనెను విగ్రహం చేసుకుంటే, కొంతమంది వస్త్రాలను విగ్రహం చేసుకుంటే, కొంతమంది దైవజనుల్ని విగ్రహాలుగా చేసుకున్నారు. ఇది తప్పు, ఇది భయంకరమైన మూఢాచారం.